హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా ఎమ్మీగా వంకాయ పచ్చిపప్పుతో కర్రీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఏంటంటే అండి, చాలా సింపుల్గా వంకాయ పచ్చిపప్పు కర్రీ చేసుకోబోతున్నామండి, పచ్చి శనగపప్పుతో అనమాట. సో ఇప్పుడు దానికోసం పావు కేజీ వంకాయలు తీసుకొచ్చేసి ఇట్లా కట్ చేసేసి వాటర్లో పెట్టానండి, సాల్ట్ వాటర్లో. ఇవ్వండి, పచ్చిపప్పు కూడా ఏంటంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే నేను ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసేసాను. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అండి, అప్పుడప్పుడు ఇలా అనమాట. ఇదిగోండి, కొంచెం ఆవాలు వేస్తున్నాను చూడండి. అలాగే కొంచెం జీలకర్ర అండి, రబ్బ కరివేపాకు అనమాట పోపులో. లేదంటే మీరు అన్ని తాలింపు గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు అండి. ఇదిగోండి, వేసాకండి ఒక పావు కేజీనే కాబట్టి మనం తీసుకుంది ఒక మీడియం సైజు ఆనియన్ అండి. ఇట్లా ముక్కలుగా కట్ చేశాను, చిన్న చిన్న పీసెస్. ఇవైతే యాడ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. మంచిగా మనము పచ్చివాసన పోయే వరకు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మనం మంచిగా కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేస్తున్నానండి. వంకాయలు త్వరగా మగ్గుతాయి, అలాగే టమాటా కూడా త్వరగా మగ్గుతుంది కాబట్టి అండి నేను పచ్చిపప్పునైతే కొంచెం ఉడికించుకున్నాను అనమాట. పచ్చి వేస్తే ఇవి ఉడికవు అనమాట, దానికోసం అని చెప్పేసి. చూడండి, వంకాయలు మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసండి, మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ అయితే మనము ఫస్ట్ ఫ్రై చేసేసుకుందామండి వంకాయల్ని. చూడండి, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ వీటిని మనము వేయించేసుకుందామండి. చిదరకుండా మంచిగా కుక్ అవ్వాలన్నమాట వంకాయ. సో దానికోసం త్వరగానే అవుతుందండి. ఇప్పుడు ఏంటంటే వంకాయలు కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము ఒక మీడియం సైజు టమాటా కూడా నేను చిన్న ముక్కలుగా కట్ చేశానండి, అవి కూడా వేస్తున్నాను. ఈ టమాటా ఏంటంటే అండి, వేసుకోకపోయినా పర్లేదు, కొంతమందికి పులుపు కావాలని అనిపిస్తూ ఉంటుంది. పులుపు లేనిది అంటే టమాటా లేనిది కర్రీ చేసుకోరు అనమాట, వాళ్ళు వేసుకోండి. లేదంటే టమాటా లేకుండా అయినా కూడా బాగుంటుందండి కర్రీ. వేసేసి ఒకసారి మళ్ళీ మంచిగా మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఒకసారి మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మంచిగా మగ్గిపోతాయండి. చాలా బాగుంటుందండి కర్రీ టేస్టీగా. మనం ఏదన్నా కొంచెం కలర్ రైస్ అట్లా చేసుకున్నా దాంతో పాటు అయినా కానీ తినొచ్చు. అంటే లైక్ బిర్యానీ కానీ ఏదన్నా వెజిటేబుల్ రైస్ లేకపోతే పులావ్ అట్లా నాన్ వెజ్ తిననప్పుడు ఇట్లా మనం వెజ్ కర్రీ చేసుకొని కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఇదిగో చూసారండి, చక్కగా టమాటా వంకాయ మగ్గుతున్నాయి అనమాట. టమాటా కూడా కొంచెం మగ్గినాయండి, బాగుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి మన పచ్చిపప్పు, ఆ పచ్చిపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ పచ్చిపప్పు కూడా అల్లం వెల్లిపాయ పేస్ట్ చక్కగా ఒక కొంచెంసేపు మగ్గింది అనుకోండి బాగుంటుంది అనమాట. ఉడికున్నాయి ఆల్రెడీ, బట్ వీటితో పాటు కూడా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. వేసాక మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు కారాలు అయితే మనం వేసుకోవాలి. కారపొడి అండి, కొంచెం పావు కాబట్టి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. అలాగే సాల్ట్ అండి, మీ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా మీరు వేసేసుకోండి. ఇదిగోండి, సాల్ట్ వేసాక ఒక 1 మినిట్ మూత పెట్టేద్దామండి. ఆ తర్వాత కలిపేద్దాం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఏ కర్రీ చేసినా కానండి ఇట్లా ఉప్పు కారం వేసాక ఒక 1 మినిట్ అట్లా మూత పెట్టేసి తర్వాత మనం కలుపుకుంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి, తెలుస్తుంది. ఇదిగోండి, చక్కగా 1 మినిట్ తర్వాత కలిపేద్దాము. మీరు ఒకవేళ అండి ఇట్లా దగ్గరగా కాకుండా కొంచెం గ్రేవీగా కావాలంటే కొంచెం వాటర్ అయితే మీరు యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకపోతే ఇలా దగ్గరగా ఉంటుంది అనమాట. కొంచెం మాకు గ్రేవీగా కావాలి అనుకుంటేనేమో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. యాక్చువల్గా టమాటా వంకాయలో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోతుందండి, దానికోసమని. ఇంక ఇట్లా కలిపేసాం కదండి, చూడండి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మనము కుక్ చేసేద్దాము. మ్యాక్సిమం 10 మినిట్స్లో అయిపోతుందండి వంకాయ కర్రీ. అసలు టైం టేకింగ్ ఏమి ఉండదు అనమాట, త్వరగా అయిపోతుంది ఇది. మనం పచ్చిపప్పుని ఉడికించుకున్నాం కాబట్టి త్వరగా అయిపోతుంది. అదే పచ్చిపప్పు పచ్చి వేసాం అనుకోండి నానబెట్టుకొని, అవైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకొక 5 మినిట్స్ అట్లా పడుతుంది మన కర్రీ. అదర్వైజ్ మనం కనుక వీటిని కుక్ చేసుకుని ఆల్రెడీ వీటిని వేసుకుంటే కనుక అసలు ఒక 7 మినిట్స్లో కర్రీ అయిపోతుందండి. ఇదిగోండి, చక్కగా వంకాయ కర్రీ 2 మినిట్స్ తర్వాత చూసారా మంచిగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనము ఇంట్లో రెగ్యులర్గా కొంచెము చెక్క, లవంగాయి, ఎల్లిపాయితో పౌడర్ చేసుకుని పెట్టుకుంటాం కదండి, ఆ మసాలా పౌడర్ కొంచెం వేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఒకవేళ ఇది లేకపోతే గరం మసాలా వేసేసుకోండి. ఏదైనా మసాలా పౌడర్ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, బాగుంటుంది. చేసుకున్నాక ఒకసారి మళ్ళీ మనము మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇది కొంచెం కొన్ని దగ్గర ఫంక్షన్స్లో పెడతారండి వంకాయ కర్రీ, టమాటా వేయకుండా చేస్తారనమాట వాళ్ళు. ఇంకా ఈ కర్రీకి ఇంకా మంచి టేస్ట్ రావాలంటే అండి కొంచెం ఎండు కొబ్బరి మీరు యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎండు కొబ్బరి 1 టేబుల్ స్పూన్ అట్లా మీరు పౌడర్ చేసేసుకోనండి, వేసేసుకోండి. అయిపోయిందండి కూర, ఇంకేముంది. కొబ్బరి వేసేసి ఒకసారి కలిపి కొత్తిమీర వేస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చక్కగా ఇప్పుడు ఏంటంటే కొంచెం కొబ్బరి 1 టేబుల్ స్పూను అట్లా మనము తురుముకున్న కొబ్బరి లేదంటే మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసేసి ఒకసారి కలుపుకోవాలి. వంకాయలన్నీ కూడా మంచిగా మగ్గినాయండి. మనం వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదు కదా. చూడండి, ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటం. అదిరిపోయి పచ్చిపప్పు వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి.
ఇలా ముద్దగానే ఉంటుందండి ఈ కర్రీ, ఎందుకంటే మనం వాటర్ ఏం వేయలేదు. తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా అదిరిపోతుంది అనమాట. ఇంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా వేడి వేడి అన్నంలో మంచిగా ఈ వంకాయ కర్రీ పెట్టుకొని తినేయటమే. ఇది చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా బాగుంటుందండి. చూసారండి, చక్కగా బ్రింజాలను పచ్చిపప్పు అనమాట, వంకాయ పచ్చిపప్పు కర్రీ అండి. చక్కగా చాలా బాగుంది. కొంచెం లైట్గా మసాలా వేసండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది రైస్ కానీ చపాతీ కానీ చాలా బాగుంటుందండి. లేదంటే ఏదైనా మనం కలర్ రైస్ అట్లా చేసుకున్నప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉండే రోజుల్లో మనం ఇలా చేసుకొని తింటే అండి చాలా బాగుంటుందన్నమాట. అలాగే చూస్తున్నారు కానండి, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.